జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే ఒక స్వామివారు చేసిన అద్భుతమైన లీలతో మీ ముందుకు వచ్చాను. అలాగా ఒక భక్తురాలికి మాట. ఆవిడ ఎప్పుడు అంటే ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడల్లా స్వామికి ప్రీతికరం అని చెప్పేసి తలనీలాలు ఒక మూడు కత్తెర్లు మూడు కత్తెర్లు ఇచ్చి వస్తూ ఉంటారన్నమాట. ప్రతి వెళ్ళినప్పుడంతా అన్నమాట ఆవిడ అలా మొక్కుకున్నారన్నమాట. అలాగా ఈసారి వెళ్ళేటప్పుడు మాత్రం వాళ్ళ పిన్ని గారిని కూడా తిరుపతి తీసుకెళ్లారంట. తీసుకువెళ్తేనేమో అలాగే ఎప్పట్లాగే మూడు కత్తెరలు ఇచ్చేసి స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని కిందకు వచ్చేస్తున్నారన్నమాట. వస్తునేటప్పుడు వాళ్ళ పిన్ని ఏమన్నారంటే, అమ్మ నువ్వు మూడు కత్తెరలు స్వామికి మొక్కు మొక్కు తీర్చుకుంటున్నావు కదా, ఈసారి ఇప్పుడు నువ్వు ఏదైనా కానుక ఇచ్చుకో, ఎందుకంటే జుట్టు అయితే మాత్రం ఇవ్వకు, ఎందుకంటే మన బ్రాహ్మిన్స్లోని ఆడవాళ్ళు జుట్టు మీద కత్తెర అనేది పెట్టడం మంచి శకునం కాదు, అందుకు నువ్వు వేరే కానుక ఇచ్చుకో అని చెప్పేసి వాళ్ళ పిన్ని ఈవిడతో చెప్పారన్నమాట. చెప్తే సరే ఇంకా పెద్దవాడు చెప్తున్నారు కదా అని చెప్పేసి సరే విని ఊరుకున్నారన్నమాట. ఈవిడ ఇంటికి వచ్చేసారన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఒక పది రోజులు గడిచింది. పది రోజులు గడిచేటప్పటికి వాళ్ళ పిన్ని గారికి ఏమైందంట, ఎప్పట్లాగే మామూలుగా జడ వేసుకుంటున్నారు, అంత అంత అంటే కనిపెట్టలేదు అనమాట. అయితే ఒకసారి జడ వేసుకునేటప్పుడు వాళ్ళ చిన్నాన్నగారు అంటే పిన్ని పిన్ని గారు తాలూకా భర్త గారు చూసి వెనక ఇంత బట్టతలలాగా ఆవిడకి కనిపిస్తుందంట. ఆవిడ జుట్టు వెనక ఇంత బట్టతల వచ్చేసింది అనమాట. వస్తూ ఉంటే వాళ్ళ ఆయన అన్నారంట, అదేంటి నీ వెనక జుట్టు కనిప జుట్టు అంత బట్టతల వచ్చేసింది ఏంటి, నువ్వు జడ వేసుకుంటున్నావు కదా, నువ్వు అంత గమనించలేదా అంటే అప్పుడు ఈవిడ భయపడ్డారన్నమాట. తీరా చూస్తే అలాగే ఇంత ఇంకా అరచేయంత వెడల్పు బట్టతల ఆవిడికి ఉందన్నమాట. ఉంటే అయితే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళారంట. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్నో మందులు వాడారంట. వాడుతున్నా సరే అంటే జుట్టు అనేది అక్కడ రాలేదన్నమాట. అయితే ఇంకా చాలా బాధ. ఇప్పుడు మామూలుగా అయితే మాత్రం ఇంకా కనిపిస్తుంది అనమాట. ఇంకా వేరేగా మనం జడ వేసుకున్న ఆవిడకి బట్టతల అనేది అందరికీ క్లియర్ కనిపిస్తుంది. కనిపిస్తూ ఉంటే అప్పుడు ఈవిడికి ఇప్పుడు ఆవిడికి చివరికి ఆవిడ అన్న మాటలు ఆవిడికి గుర్తు వచ్చాయి. అంటే వాళ్ళ అమ్మాయితో అన్నారు కదా జుట్టు ఇవ్వద్దు అని చెప్పేసి గుర్తొచ్చి స్వామి దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి వెంటనే ముడుపు కట్టారంట. ముడుపు కట్టి, స్వామి నాకు ఆ జుట్టు కానీ ఆ పట్టదల మీద జుట్టు వస్తే మాత్రం తప్పకుండా నీ కొండకొచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పేసి ముడుపు కట్టిన తర్వాత అలా మొక్కుకున్న కొద్ది రోజులకి ఆవిడ జడలో కలిసిపోయింది పట్టదల అనేది లేదన్నమాట. ఆవిడకి ఆ పట్టదల మీద జుట్టు వచ్చేసింది అనమాట. అప్పుడు ఆవిడ వెళ్ళి మొక్కు తీర్చుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈవిడ కూడా ప్రతిసారి ఎన్నిసార్లు తిరుపతి వెళ్తే అన్నిసార్లు మూడు కత్తెరలు ఇస్తానని ఈవిడ మొక్కుకున్నారు. వాళ్ళ అమ్మాయితో కూడా అదే మాట చెప్పారు. తల్లి నీ మొక్కు నువ్వు తీర్చుకో, నువ్వు ఎలా ఎప్పుడు ఎలా ఇస్తావో అలాగే ఇచ్చి, కానీ ఇప్పుడు నేను చెప్పాను కదా అని మానొద్దు, స్వామికి మూడు కత్తెరలు ఇచ్చి అని చెప్పేసి ఆవిడ చెప్పారన్నమాట. అది స్వామివారు చేసిన లీలమాట. ఈ లీల వల్ల నాకేమనిపిస్తుంది అంటే, ఎవరైనా ఏమైనా మొక్కుకున్నారు అంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆపదను బట్టే వాళ్ళు మొక్కుకుంటారు, అది తీర్చుకుంటారు. మధ్య పక్క వాళ్ళు సలహా ఇవ్వకూడదని నేను అనుకుంటున్నాను. ఎవరైనా చూడండి, దానం చేస్తున్న వాళ్ళకి వద్దు అని కూడా మనం చెప్పకూడదు. ఎవరిష్టం వాళ్ళది. దానం చేసే వాళ్ళకి కూడా ఎవరికైనా ఏదైనా పెట్టాలి అనిపిస్తే వాళ్ళు పెట్టనివ్వండి. ఇప్పుడు కొంతమంది, నేను చాలామందిని చూశాను, ఎవరికైనా ఏమైనా ఇస్తూ ఉంటే పక్క వాళ్ళు వద్దు అని చెప్పిన వాళ్ళని చూశాను. అలా మాత్రం చెప్పొద్దు. అంటే మనం పెట్టకపోయినా పెట్టే వాళ్ళ ఇల్లు కూడా చూపించాలనే నేను అనుకుంటాను. అది మీరేమంటారు? కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామంది భక్తులకు వెళ్తుందండి. ఇప్పుడు నేను ఎందుకంటే స్వామివారి లీలలు అన్నీ చెప్తున్నాను. ఏవో ఇంట్లో చేసిన వంటలు ఇవి అవి అన్నీ కామన్, చాలా వస్తాయి. స్వామివారి లీలలు అన్నవి కొంచెం తక్కువ మందే చెప్తారు కదా, అలాంటివి అందరికీ తెలియాలనే నేను స్వామి చేసిన లీలలన్నీ మీకు చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.